రేయ్ చాలా హాకీదే నేను సౌండ్ వస్తుంది తెలుసు కదా ఏ జోడి అలా జంప్ చేస్తావ్ రేయ్ అలా వదిలా మైండ్స్ ఏది సోదేన రేయ్ రేయ్ హే ఏరా ఇంకా సినిమా అవలేదుగా పంపులు అనుకున్నట్లు అయితే నీకు డైలాగ్ అని పట్లేదు అయ్యి బాబోయ్ ఇదో సినిమా మళ్ళీ దీనికి ఈ సినిమా చూసాక నాకెంటనే నా దగ్గర ఉన్న కత్ తీసుకున్నాయి అర్జెంట్ గా హైదరాబాద్ వెళ్ళి సినిమా ఒరేయ్ నువ్వు జీవితంలో ఇప్పటి వరకు కెమెరా కాదు కదా దూరం షూటింగ్ కూడా చూడలేదు ఎలా తెస్తారా సినిమా నీకు బాడీ ఎదిగింది కానీ బుర్ర ఎదగలేదురా ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నాం అనుకో వ్యవసాయం గురించి మనకు తెలుసా కూలి వచ్చి కూలి పని చేస్తాడు బ్రోకర్ వచ్చి ధాన్యం అమ్మేస్తాడు ఈ మధ్యలో మనం చేసేది ఏంటి వాళ్ళు చేసేది అదే ఇప్పుడు మనం టీవీలో చూస్తున్నాం షూటింగ్ లో టీవీల కూర్చుని అందరి మీద అజమాయిషి తప్ప ఇంకేం చేస్తున్నారు నాకు తెలియకడుతున్నాను ఎవరి దగ్గర డైరెక్ట్ గా డైరెక్ట్ చేస్తాడా నువ్వేం రాంగోపాల వర్మ రామగోపాల వర్మ చెకో చెప్పుకోక అడుగుంటే చెప్పుకోలే అదేంట్రా శివ లాంటి గొప్ప సినిమా తీసాడు కదా శివ గొప్ప సినిమా రాదంట్లా కానీ టాలెంట్ తో తీసాడా మరి లక్కుతో ఆల్రెడీ కట్ అయింది రా దరిద్రుడా ఇంకా ఎందుకు కట్ట కట్ట నేరుస్తావు ప్రాక్టీస్ చేస్తున్నానా నీ ప్రాక్టీస్ తగలెట్ట అదృష్టం బాగుండబట్టి ఇక్కడ కట్ అయింది అదే కొంచెం కింద కట్ ఉంటే మీ అమ్మ మంగళసూత్రం కట్ అయిపోయేది ఏంట్రా రోజు ఆయన దగ్గర తిట్లు తింటే గాని తెల్లారదా అయినా నీకు అంతగా సినిమా తీయాలని ఉంటే మన ఊర్లో ఎన్నో పెళ్లిలు జరుగుతూనే ఉంటాయి వాటిని వీడియో తీసుకోవచ్చుగా అమ్మా నేను అవ్వాలనుకున్నదే మ్యారేజ్ డైరెక్టర్ కాదు ఫిల్మ్ డైరెక్టర్ నాన్న నేను హైదరాబాద్ వెళ్దామని డిసైడ్ అయిపోయాను నేను రాసుకున్న నాయకి సినిమాని తీసి తీసిగా వెనక్కి రాను అవును హైదరాబాద్ వస్తావని నీకు డైరెక్షన్ ఛాన్స్ ఇద్దామని అక్కడ ప్రొడ్యూసర్లు అందరూ దండలు పట్టుకుని రైల్వే స్టేషన్ లో చెప్పారు నా ఎమోషన్స్ తో ఆడుకోకండి ఏమిటండి పిల్లాడితో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అవి సరేరా హైదరాబాద్ వెళ్తే నువ్వు ఎక్కడుంటావు మన ఇంటి వెనకాల ఉండేవాడు గుర్తుందా సుబ్రహ్మణ్యం ఎవడా ఆడు హీరో అవుదామని వెళ్లి ఆరు ఇంతవరకు హీరో కాదు కదా దూరదర్శన్ పందుల పెంపకం కేంద్రం ప్రోగ్రామ్ లో కూడా ఎక్కడ కనపడలేదు నానాగా చాన్స్ చేస్తానని చెప్పి ఆగాడు ఆడు చెప్పాడు నువ్వు నమ్మావు అది సరేరా మన ఇంటా వంట లేదు ఈ సినిమా పిచ్చి నీకెక్కడి నుంచి వచ్చిందిరా సినిమా పిచ్చి అనకండి మీకు ఎంత చెప్పిన అర్థం కాదు ఏ రోజైతే వెండి తెర మీద కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం అప్పల రాజు అని నా పేరు పడుతుందో ఆ రోజే తిరిగి వస్తాను ఇట్స్ మై ఛాలెంజ్ ఏమండి ఇక్కడ అని నా ఫ్రెండ్ నువ్వు హీరో వచ్చావా కాదండి డైరెక్టర్ అని వచ్చాను షూటింగ్ మాడ హీరో అయిపోయా చాలా పెద్ద హీరో అయిపోయాడు అక్కడ ఎవడరా ఏం పని ఇక్కడ హీరో గారి ఫ్రెండ్ నువ్వెడరా అయ్యి బాబాయ్ హీరో గారి ఫ్రెండ్ అండి నేను ఇక్కడ ప్రొడక్షన్ బాయ్ అండి రండి సార్ రండి రే కుర్చితారా రే చూసా సార్ చూసి థ్యాంక్ యూ బాబుకి చెప్పేసి వస్తానండి అలాగే నా బాధ చెప్తుంటే నీకు సోదిలా ఉందా అయినా నేను నీతో చెప్పకపోతే ఎవరితో చెప్తాను చెప్పు సార్ నమస్తే సార్ నా పేరు అప్పలరాజ్ అండి నేను మీకు పెద్ద ఫ్యాన్ సార్ ఎందుకు అవుతున్నావు పర్సనల్ గా మీ డైలాగ్ డెలివరీ ఏంటంటే ఆనంద నవ్వు నవ్వొచ్చేసింది సార్ సార్ ఈ సినిమాలో మా ఊటి పక్కన మీరు కూడా చేస్తున్నారా సార్ మీ వాడా నా పక్కన చేస్తుంది అనుష్క అనుష్క హీరోయిన్ సార్ నేనేది మా ఊటితో కలిసి మీరు కూడా చేస్తున్నారా అని మీ మీ వాడు ఎవడు ఈ సినిమాలో హీరో సార్ హీరోనా హీరోని నేరే మీరు హరుమాన్ రెడ్డి మీరు హీరోనా అంటే ఇది డబల్ హీరో ఫిల్మా సార్ మా ఊటి పక్కన హీరోయిన్ ఎవరండి ఎవరు నా ఫ్రెండ్ అన్నావు సార్ ఇతనే సార్ ఇతన ఏంటి నా ఫ్రెండ్ ఏందిరా అంటే ఇతను మీ ఫ్రెండ్ కాదండి ఎవరు కాని చెప్పాను కదా హీరో గారి ఫ్రెండ్ అని ఫ్రెండువా ఎప్పటి నుంచి వెళ్ళు నాకు నేను మీ ఫ్రెండ్ అని కాదు సార్ హీరో గారి ఫ్రెండ్ అని సారే హీరో ఈయన హీరోనా ఈయన హీరో అయితే మరి మా సుబ్బడేంటి సుబ్బడు ఎవడు ఈ సినిమాలో హీరో సార్ రే ఒకటి ఇచ్చారంటే హీరో హీరో ఎవరు ఎవరు సొబ్బడు సుబ్బడు సుబ్బడంటే ఈ సినిమాలో హీరో రా సినిమా ఇండస్ట్రీలో నెగ్గుకరం చాలా కష్టం అని రంబాది అట సిగరెట్ కాల్స్ చెప్పానా లేదా హీరో వేసాలు వచ్చి కోతరా తీసుకునేది ఫేస్ వాల్యూ కదరా నేను స్క్రీన్ మీద కనిపిస్తే హీరోగానే కనిపించాలి అప్పుడు దాకా ఫేస్ కనిపించుకునే వేషాలు తప్పదు ఫుడ్ బెడ్ గడవాలి కదా మన ఎప్పుడో పూరి జగన్నాథ్ నేను హీరోగా పరిచయం చేస్తున్నాడని చెప్పావు కదరా అన్నాడు మధ్యలో తమ్ముడు చూడాడు మరి రామ్ గోపాల్ వర్మ బ్రేక్ ఇస్తాడని చెప్పావు ఆ మధ్యలో జేమ్స్ కొత్త సినిమా టూ థౌసండ్ సిక్స్ ఫ్లాప్ అయిన తర్వాత కొత్త వాళ్ళతో సినిమా తీయని చెప్పి బాలాజీని కొట్టేశారంట అది సరే నువ్వేంటి ఇలా వచ్చావు నేను డైరెక్టర్ అవుతామని డిసైడ్ అయిపోయాను నీకు ఇంకా సినిమాలు పిచ్చి తగ్గలేదా డైరెక్టర్ అవడం మామూలు విషయం కాదు డైరెక్టర్ అని ఓడికి సినిమాని అర్థం చేసుకునే సున్నితమైన మనసు ఉంటే చాలురా మాయా బజార్ దేవదాసు గాడి బాండ్ ఇలాంటి గొప్ప గొప్ప సినిమాలు చూసిన తర్వాత కూడా వాటి నుంచి నేర్చుకుని ఇంకా బెటర్ సినిమా తీయలేకపోతే నేను డైరెక్టర్ కానీ ఈ సినిమా నగరంలోకి ఎంత అవ్వాలంటే ఓ పెద్ద లాకేస్ ఉంటుందిరా ప్రతి లాక్ కి ఓ కీ ఉంటుందిరా నా లాంటి ఎన్నో వేల కీలు దాంట్లో దూరలేకపోయా నా దగ్గరున్న నాయకి స్క్రిప్ట్ తో అలా తయారు చేస్తాను నాకు కన్నం చూపించరా ఎలా దూసుకెళ్ళిపోతానో చూడు ఈరోజు సాయంకాలం కొట్టుకుందరా సినిమా ఆడియో ఫంక్షన్ ఉంది తనకి రెండు పాసులు సంపాదిస్తాను